ఓం శాంతి. God, భగవంతుడు, అల్లా, జెహోవా, ఓంకార్, దివ్యజ్యోతి, అలిఫ్, the alpha. భాషలు, ప్రాంతాలు, ధర్మాలు, మతాలు వేరైన భగవంతుడు అందరికీ ఒక్కరే. ఆయనే ప్రాతస్మరణీయుడు, దేవాది దేవుడు, సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడు, సర్వధర్మమాన్యుడు, సర్వోపరి, సర్వాంతర్యామి, సకల మానవాళికి పరమపిత, పరమశిక్షకుడు, పరమ సద్గురువు, పతిత పావనుడు, దుఃఖహర్త, సుఖకర్త, విశ్వ కళ్యాణకారి. ఇంతటి మహిమా యోగ్యుడైన పరమాత్ముని యథార్థ పరిచయం లేని కారణంగా యుగ యుగాలుగా ధర్మం, మతం పేరిట మూఢనమ్మకాలు, భక్తి, మోసం, హింస, మారణహోమం, మత మార్పిడి, మత యుద్ధాలు శాస్త్ర విజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందిన నేటికీ జరుగుతూనే ఉన్నాయి. మరి వీటికి అంతం ఎప్పుడు? ఎవరి సత్యపరిచయం, కర్తవ్యం, గుణాలు, విలువలు యథార్థంగా తెలుసుకుని, గుర్తించి, అంగీకరించడం ద్వారా ప్రతి మానవుని వ్యక్తిగత, పారివారిక, సామాజిక, రాష్ట్ర, దేశ మరియు విశ్వంలోని నేటి సర్వ సమస్యలకు సమాధానం లభిస్తుందో అదే అసలైన జ్ఞానం. ఆ జ్ఞానమే మన జీవితాల్లో వెలుగు నింపి జాతి, ధర్మ, మత భేదాలను తొలగించి విశ్వబంధుత్వ భావనా బీజాలు నాటుతుంది. జ్ఞానమే శక్తి, జ్ఞానమే సర్వ సమస్యలకు సమాధానం.
ధర్మగ్రంథాలు, వేదశాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాల్లో ఆత్మ, పరమాత్మ, సృష్టి మరియు కర్మల రహస్యాలకు సంబంధించిన జ్ఞానం కొంత లభ్యమవుతున్నప్పటికీ జాతి, ధర్మ, మత వైషమ్యాల కారణంగా దాన్ని అంగీకరించక నేటి మానవుడు సమస్యలలోనే కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. వీటన్నింటికీ సమాధానంగా నిరాకారుడు, జ్యోతిస్వరూపుడు, పరమపిత పరమాత్మ కలియుగాంతంలో స్వయంభువై అవతరించి జాతి, ధర్మ, మత, వర్ణ, వర్గ, లింగ, ప్రాంత భేదాలకు అతీతంగా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ద్వారా సంపూర్ణ జ్ఞానాన్ని అందిస్తున్నారు. రండి, ఆ సత్యమైన సంపూర్ణ జ్ఞాన సారాన్ని గ్రహించి జీవనంలో సుఖశాంతులు, ఆనందాన్ని చవిచూద్దాం. మీరు వింటున్న ఈ ప్రవచనం బ్రహ్మకుమార్ జగదీష్ అన్నయ్య గారి ఎక్స్పీరియన్స్ విత్ God ఇంగ్లీష్ ప్రవచనానికి తెలుగు అనువాద సారాంశం. ఇది 3 భాగాలుగా ఉంటుంది. మొదటి భాగంలో భగవంతుని అస్తిత్వాన్ని అంగీకరించే ఆస్తికులు, ఆయన అస్తిత్వాన్ని వ్యతిరేకించే నాస్తికుల మధ్య జరిగే వాదనలు, ఎందుకు ఒకరు భగవంతుని అస్తిత్వాన్ని అంగీకరిస్తుండగా రెండవ వారు వ్యతిరేకిస్తున్నారు, మరియు ఆగ్నేయవాదులనగా ఎవరు, ఇలాంటి విషయాల్ని క్షుణ్ణంగా పరిశీలిద్దాం. రెండవ భాగంలో భక్తులు ఎలా భగవంతుని అస్తిత్వాన్ని అంగీకరించి ఎటువంటి భావనలతో భగవంతుణ్ణి పూజిస్తారు, ఆరాధిస్తారు, వేడుకుంటారో తెలుసుకుందాం. ఇక మూడవ భాగంలో భగవంతుని అస్తిత్వానికి సంబంధించిన సర్వ ప్రశ్నలకు సమాధానాల్ని ధర్మ, శాస్త్ర, వేద, విజ్ఞాన సారంగా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ద్వారా భగవంతుడే స్వయంభువై ఈ సందేహాలను ఎలా నివృత్తి చేస్తున్నారో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం భగవంతుడు ఎవరు అనేది. భగవంతునికి సంబంధించినంత వరకు ఈ ప్రపంచంలో ముఖ్యంగా 3 రకాల వ్యక్తులు మనకు దర్శనమిస్తారు. ఒకరు బిలీవర్స్, ఆస్తికులు. రెండవ వారు నాన్ బిలీవర్స్, నాస్తికులు. ఆస్తికులు భగవంతుని అస్తిత్వాన్ని, గుణాల్ని, కర్తవ్యాల్ని, విలువల్ని అంగీకరించేవారు. నాస్తికులు ఆస్తికులు చెప్పే ప్రతి విషయాన్ని వ్యతిరేకిస్తూ భగవంతుడే లేరు అని నిరూపించే ప్రయత్నం చేసేవారు. ఇక మూడవ రకం ఆగ్నోస్టిక్స్, ఆగ్నేయవాదులు. వీరు భగవంతునిపై తటస్థమైన భావన కలిగి ఉంటారు. భగవంతుడు ఉన్నారని కానీ లేరు అని కానీ ఎటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉండరు. ఆస్తికులు మరియు నాస్తికులు చెప్పే ప్రతి విషయము సరి అయినదే, తర్కంతో కూడినదే. కానీ మాకు సరి అయిన నిరూపణ చేస్తే భగవంతుడు ఉన్నారని నమ్ముతాము, అలానే భగవంతుడు లేరు అనేది కూడా మా ఉద్దేశ్యం కాదు అని ఆగ్నేయవాదులు చెబుతూ ఉంటారు. వీరందరిలోనూ అతి ముఖ్యమైన వారు ఆస్తికులే. బాగా పరిశీలిస్తే ఆస్తికుల్లోనూ రెండు రకాల వ్యక్తులు మనకు దర్శనమిస్తారు. ఒకరు ధర్మశాస్త్రాలను, వేదాంతాలను, పురాణాలను, అందులోని విలువల్ని ఆధారంగా చేసుకుని భగవంతుడు ఉన్నారు అని నిరూపించే ప్రయత్నం చేసేవారు. వీరందరూ అత్యంత మేధావులై, పండితులై, శాస్త్ర విజ్ఞానాన్ని కలిగిన వారై వాదనల ఆధారంగానే భగవంతుడు ఉన్నారు అని నిరూపిస్తూ ఉంటారు. రెండవ రకం ఆస్తికులు భక్తులు. వీరు భగవంతునిపై భావనాపూర్ణమైన ప్రేమను కలిగి ఉంటారు. ఎన్నో రకాల భావనలను మనసులో ఉంచుకుని వాటిని పూర్తి చేసేవారు ఒక్క భగవంతుడే అని భావించి ఆరాధిస్తారు. ఇక ఎటువంటి వాదనలతో వీరికి అవసరం లేదు. ముందుగా ధర్మశాస్త్రాలను, వేదాంతాలను, అందులోని విలువల్ని అంగీకరించే వారి గురించి తెలుసుకుందాం. ఆస్తికులైనా నాస్తికులైనా, భగవంతుణ్ణి అంగీకరించేవారైనా వ్యతిరేకించేవారైనా విలువల్ని మాత్రం తప్పనిసరిగా అందరూ అంగీకరిస్తారు. భగవంతునిలో ఎన్నో విలువలు దాగి ఉన్నాయి. ఆస్తికులు అందులో కొన్ని విలువలను ఆధారంగా చేసుకుని భగవంతుడు ఉన్నారని ప్రూఫ్ చేస్తుంటే, నాస్తికులు అవే విలువల్ని తీసుకుని భగవంతుడు లేరు అని ప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఈ ప్రయత్నంలో ఒక్కోసారి కొన్ని మంచి విలువల్ని తప్పుడుగాను, మంచి విలువల్ని మంచివిగాను వాదిస్తూ ఉంటారు. ఉదాహరణకు కొన్ని ముఖ్యమైన విలువల్ని పరిశీలిద్దాం. మొదటిది సిస్టమ్. ఈ సృష్టి అంతా ఒక సిస్టమ్, అనగా ఒక వ్యవస్థ అనుసారంగా నడిపించబడుతుంది. దీన్ని నడిపించేవారు ఆ భగవంతుడే అని ఆస్తికుల అభిప్రాయం. గ్రహాలు, నక్షత్ర మండలాలు, భూభ్రమణం, ఋతువులు, వృక్ష జంతుజాలం యొక్క అభివృద్ధి, ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఒక క్రమ పద్ధతిలో ఒక సిస్టమ్ అనుసారంగా నడుస్తున్నాయి అంటారు. అంటే ఇంత పెద్ద వ్యవస్థను నడిపించేవారు తప్పనిసరిగా గొప్ప తెలివైన వారై ఉండాలి. ఎంతో కాలం నుండి ఈ సృష్టి ఇలా నడిపించాలి అంటే అతనికి ఎన్నో విషయాల పరిజ్ఞానం, ఎంతో నైపుణ్యం, సామర్థ్యం ఉండాలి.
వారు ఎంచుకున్న విలువ సిస్టమ్. ఎందుకంటే ఏదైనా వ్యవస్థను ఆవిష్కరించాలంటే, చాలా కాలం పాటు అది పనిచేసేలా చేయాలంటే ఎంతో తెలివి అవసరం. మనం యూనివర్సిటీల్లో చదువుకుంటాం. ఒక సబ్జెక్టు చదువుకునే వారికి వేరే సబ్జెక్ట్ గురించి అవగాహన ఉండదు. బయాలజీ, జియాలజీ ఇలా ఎన్నో సబ్జెక్టులు ఈ వ్యవస్థను తెలుసుకోవడానికే ఉన్నాయి. ఈ సృష్టి యొక్క సిస్టమ్ చాలా క్లిష్టతరమైనది. అయితే సృష్టిలో ఇన్ని సంఘటనలు సమయానుసారంగా క్రమ పద్ధతిలో సంభవించేలా చేసేవాడికి అన్ని విషయాల పరిజ్ఞానం ఉండాలి. అది భగవంతుడే. కాబట్టి system and wisdom and knowledge అంటే వ్యవస్థ, వ్యవస్థకు సంబంధించిన తెలివి మరియు ప్రాక్టికల్గా దాన్ని నడిపించేటువంటి జ్ఞానం. God has both theoretical knowledge and practical wisdom అని చెప్తూ ఉంటారు. సిస్టమేటిక్గా నడపడానికి తప్పనిసరిగా భగవంతుడు ఎంతో పెద్ద ప్లానింగ్ చేస్తూ ఉండాలి. కాబట్టి భగవంతుని మంచి ఆర్గనైజర్, ఒక మంచి మేనేజర్, అడ్మినిస్ట్రేటర్గాను వ్యవహరిస్తున్నారని వారి అభిప్రాయం. ఇన్ని విలువలు కలిగిన భగవంతుని తప్పనిసరిగా తెలుసుకోవాలి. లేదు అంటే అది మనకే సిగ్గుచేటని ఆస్తికుల అభిప్రాయం. మరి దీన్ని వ్యతిరేకించే నాస్తికులు ఏమంటారో పరిశీలిద్దాం. భగవంతుడు ఏది కూడా సిస్టమ్ ప్రకారం నడిపించడం లేదు, ఆయన తెలివైన వాడు అని మీరు ఎలా చెబుతున్నారు? ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో విషయాలు మనకు అనుకూలంగా జరగడం లేదు. ప్రాకృతిక ఆపదలు, కరువు కాటకాలు ఎన్నో సంభవిస్తున్నాయి. ఒకవేళ భగవంతుడు తెలివైన వారైతే ఇలాంటి ప్రపంచాన్ని తయారు చేస్తారా? మీరంటారు ఆయన good administrator, planner, manager, good organiser అంటారు. అలా అయితే అందరి గురించి ఆలోచించాలి కదా. కనీసం సగానికి సగం మంది పేదరికం, నిరుద్యోగంతో కూడు గూడు గుడ్డ కోసమే పోరాటం సాగిస్తున్నారు. కాబట్టి భగవంతుడే లేరు, ఆయన ఉంటే ఇలా జరిగేది కాదు అని నాస్తికులు వ్యతిరేకిస్తారు. సరే, మీరన్నట్లే భగవంతుడు systematic planner, organiser, manager, administrator అనుకుందాం. కానీ తప్పనిసరిగా అతను ఒక క్రూరమైన వాడై ఉండాలి. ఎందుకంటే హిట్లర్ కూడా మంచి ఆర్గనైజరు, మేనేజర్, అడ్మినిస్ట్రేటరే, కానీ ఎవరి మీద దయ చూపించలేదు. ఒకవేళ ప్రేమ, దయా భావన లేదు అంటే ఎంత తెలివైన వారైనా కూడా ఏమి లాభం? కాబట్టి దయాభావన లేని భగవంతునితో మాకు పనేంటి అని నాస్తికులు తేలికగా తీసిపారేస్తూ ఉంటారు. ఇంకొక ముఖ్యమైన విలువ డిజైన్.
మానవ శరీరం దగ్గర నుండి ప్రకృతిలోని ప్రతి వస్తువు ఎంతో చక్కని డిజైన్తో తయారు చేయబడింది. శరీరంలోని కళ్ళు, ముక్కు, చెవులు ఇలా అవయవాలన్నీ కూడా. అలాగే విశ్వంలో పాలపుంతలు, నక్షత్ర మండలాలు, భూగ్రహము, ప్రకృతి యొక్క వింతలు ఇలా అన్నీ ఒక చక్కని డిజైన్ ప్రకారం తమవైన అమరికలో మన సౌలభ్యం కొరకు తయారు చేయబడ్డాయి. ఒకవేళ అవి వాటి స్థానంలో అటువంటి డిజైన్లో తయారు చేసి ఉండకపోతే ఇంత సౌకర్యంగా ఉండేవి కావు. కావున ఈ డిజైన్ వెనక ఒక డిజైనర్ తప్పక దాగి ఉండాలి. ఆయనే భగవంతుడు. అటువంటి భగవంతుని మనం తప్పక తెలుసుకోవాలి అని ఆస్తికులు అభిప్రాయపడుతూ ఉంటారు. మరి నాస్తికులు ఏమంటారో చూద్దాం. ఒక సాధారణ ఆర్టిస్ట్ కూడా పెయింటు, బ్రష్, క్యాన్వాస్ ఇస్తే ఎంతో సుందరమైన ఆర్ట్ వేస్తారు. అవి సహజమైన వాటికన్నా చాలా అందంగా కూడా ఉంటాయి. మరి భగవంతుడు తెలివైన వారైతే ప్రపంచంలోని వస్తువులు, వ్యక్తుల్ని ఇలా కాకుండా ఇంకోలా డిజైన్ చేయాల్సి ఉండే. ఒక సాధారణ ఆర్టిస్ట్ చేసే పనికి భగవంతునితో అవసరం ఏంటి అని నాస్తికులు అంటూ ఉంటారు. ఇంకొక విషయం, భగవంతుడే సృష్టికర్త, క్రియేటర్. ఈ ప్రపంచంలో ప్రతి వస్తువు తయారు చేయబడిందే. తయారు చేసేవాడు భగవంతుడు. ఆయన లేకుండా మనం ఎలా ఉద్భవిస్తామో అని ఆస్తికుల అభిప్రాయం. క్రియేటర్ అనేది ఇంకొక ముఖ్యమైన విలువ. దీనికి నాస్తికులు ఏమంటారు? క్రియేటర్ అనే వాదన ఒక చక్రం మాదిరిగా ఉంటుంది. ఒకవేళ భగవంతుడే అన్నీ తయారు చేసినట్లయితే మరి ఆయన్ని ఎవరు తయారు చేశారు? ఎందుకంటే మీరే చెప్పారు కదా, ప్రతి వస్తువు తయారు చేయబడింది, దానికి ఒక సృష్టికర్త ఉన్నారని. మరి అన్నింటినీ సృష్టించే భగవంతుడిని ఎవరు సృష్టించారు? ఒకవేళ ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పలేకపోతే మీ ప్రశ్న, మీ వాదన ఇంతటితో ఆగిపోయినట్లే. సరే, భగవంతుడే తయారు చేశారనుకుందాం. ఒకవేళ భగవంతుడు తయారు చేసినట్లయితే సృష్టిని తయారు చేసి తను ఎక్కడికి వెళ్ళారు? ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? ప్రపంచమంతా ఎంతో దుఃఖమయమైంది, అయినా ఆయనలో ఎటువంటి చలనం లేదు. కాబట్టి తప్పనిసరిగా భగవంతుడు క్రూరమైన వాడై ఉండాలి. అటువంటి వాడితో మాకు పనేంటి అని మళ్ళీ మొదటి వాదనకి దిగుతూ ఉంటారు నాస్తికులు. ఇంకో ముఖ్యమైన విలువ, భగవంతుడు ఫస్ట్ కాజ్, మూల కారణం. ప్రపంచంలో ప్రతి సంఘటన, ప్రతి వస్తువు ఉనికికి ఒక కారణం ఉంది. కారణం లేకుండా ఏది జరగదు. ఏదైనా ఘటనకు కారణం దానికి ముందు జరిగిన ఘటన, దానికి కారణం అంతకన్నా ముందు జరిగినటువంటి సంఘటన. భగవంతుడే వీటన్నిటికీ మూల కారణకర్త. ప్రతి ఆకును భగవంతుడే కదిలిస్తారు అని ఆస్తికులు భావిస్తారు. మరి నాస్తికులు భగవంతుడే మూల కారకుడైతే ఈ సృష్టిని తయారు చేసేదాని వెనుక ఏ కారణం ఉంది అని అడుగుతూ ఉంటారు.
మనతో ఆట ఆడుకోవాలనుకున్నారా? నాటకాన్ని రచించి తన కోరిక తీర్చుకోవాలనుకున్నారా? తమాషా చూడాలనుకుంటున్నారా? నాటకం ఆడుతుంటే చూస్తూ ఆనందించాలనుకున్నారా? ఇంకొందరంటారు, తప్పనిసరిగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, ముందు మేము కూడా ఏ కారణం లేదు అనుకున్నాము, కానీ ఇప్పుడు అర్థమైంది ఏదో కారణం ఉంది అని. ఆ కారణాన్ని మనం తెలుసుకోవాలి. ఎలాగైతే శరీరంలో కొన్ని అవయవాల్ని అనవసరంగా ఉన్నాయని శాస్త్రజ్ఞులు చెప్పేవారు. ఉదాహరణకు ఉండుకము, అపెండిక్స్ లాంటివి 101 అవయవం శరీరంలో వాటితో అవసరం లేదు, వాటిని తీసి పారేయొచ్చు అని చెప్పేవారు. కానీ అనేక పరిశోధనల అనంతరం మెడికల్ సైన్స్ వారు కూడా లేదు లేదు, ఆ అవయవాలతో కూడా అవసరం ఉంది, వాటిని తీసే అవసరం లేదు అని చెప్తున్నారు. ఇలా భగవంతుని విషయంలో కూడా ఈ సృష్టిని అనవసరంగా తయారు చేశారని అనుకునేవారు. ఇంకొందరు అంటారు, ఏదో ఒక కారణంతోనే భగవంతుడు తయారు చేశారు, దాన్ని మనం తెలుసుకోవాలి. అలాగే పర్వతాలు, సముద్రాలు, నదులు, లోయలు వాటి స్థానంలో ఉన్నాయి. ఒక్కో దేశంలో వాతావరణం ఒక్కో విధంగా ఉంది. అవి ఒకదానితో ఒకటి హెల్ప్ చేసుకుంటూ ఉన్నాయని ఆస్తికులు అంటుంటే, అవి అలాగే ఎందుకు ఉండాలి, ఇంకోలా ఉండొచ్చు కదా అని నాస్తికులు అడుగుతూ ఉంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం అన్మూవ్డ్ మూవర్. ఈ ప్రపంచంలో ప్రతి వస్తువు ఎల్లప్పుడూ చలనంలో ఉంటుంది, ఏదీ స్థిరంగా ఉండదు. గ్రహ నక్షత్ర మండలాలు, భూమి, ఇలా ప్రతి ఆకు కూడా చలనంలో ఉంటుంది. భగవంతుడే వీటిని కదిలిస్తూ తాను మాత్రం స్థిరంగా ఉంటారు అనేది ఆస్తికుల అభిప్రాయం. చూడండి, నేను కుర్చీలో కూర్చున్నాను, కదలకుండా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయినప్పటికీ భూభ్రమణం కారణంగా సదా నేను కూడా చలనంలో ఉన్నట్లే. కానీ దీన్నంతటినీ ఎవరో ఎప్పుడో కదిలించి వేశారు. భగవంతుడు అన్నిటినీ కదిలిస్తూ తాను స్థిరంగా ఉన్నారు అని ఆస్తికులు అంటారు. మరి నాస్తికులు, ఒకవేళ భగవంతుడు అన్నిటినీ కదిలిస్తుంటే మరి తాను కూడా కదులుతున్నట్లే కదా. ఎందుకంటే ఉదాహరణకు ఒక కుమ్మరివాడు కుండలను తయారు చేస్తున్నప్పుడు చక్రము, కర్ర, కుండతో పాటు తను కూడా తప్పక కదులుతూ ఉంటాడు. కానీ భగవంతుని విషయంలో ఆయన స్థిరంగా ఉన్నారు అంటారు. ఇది ఎలా సాధ్యమని ప్రశ్నిస్తూ ఉంటారు. న్యూటన్ రెండవ గమన నియమం కూడా చెప్తుంది, ప్రతి వస్తువు తనను ఎవరైనా లేదా ఏదైనా బలం కదిలించేంత వరకు తన స్థితిలోనే లేదా తన చలనంలోనే స్థిరంగా ఉంటుంది. కాబట్టి భగవంతుడు అన్నిటినీ కదిలిస్తుంటే వాటితో పాటు తను కూడా తన బలాన్ని పంచుకున్నట్లే. మరి తను స్థిరమైన వాడు ఎలా అవుతారు? మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే అన్మూవ్డ్ మూవర్ అనేటువంటి వాదన తప్పు అని నాస్తికులు అంటారు. ఇంకొక విషయం, భగవంతుడే సర్వశక్తివంతుడు. ఇంత పెద్ద సృష్టిని తయారు చేసి నడిపించేవారు తప్పనిసరిగా అన్ని శక్తుల్ని దాచుకున్నవాడై ఉండాలి.
తను ఏది తలుచుకుంటే అది చేయగలడు. ఏది చేసినా మన మంచికే చేస్తారు. ఆకు ఆకును భగవంతుడే కదిలిస్తారు. అయితే మనమందరం ఆయన ఇష్టానుసారమే నడుచుకోవాలని ఆస్తికులు అంటూ ఉంటారు. ఒకవేళ బిడ్డ జన్మించాడంటే భగవంతుడే ఇచ్చాడు అంటారు, ఆయనకు ధన్యవాదాలు. ఒకవేళ ఆ బిడ్డ చనిపోతే అది కూడా ఆయన ఇష్టమేనా? కానీ పిల్లవాళ్ళని తల్లిదండ్రులు దీన్ని అంగీకరించగలుగుతారా? ఒక పక్క చిన్న వయస్కుడు ప్రమాదంకి గురయ్యాడు, బ్రతికించుకోవాలని ఎంతో ఖర్చు చేశారు, అతనంటే ఎంతో ప్రేమ, అయినా ఆ అబ్బాయి చనిపోయాడంటే ఇది గాడ్స్ will అంటారు. ఎలా? ఆయన సర్వశక్తివంతుడు, ఏది కావాలంటే అది చేయగలడు. తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టుగా సంభవించే కార్యాలన్నిటికీ భగవంతుడే మూల కారణకర్త అని అంటారు. మీరు ఇప్పుడు ఏడ్చినా ఏం లాభం? మీరు చేయవలసింది చేశారు, ఆపై భగవంతుని ఇష్టం. జీవితంలో జరిగే సంఘటనలకు భగవంతుడే కారకుడు, ఆయనే సర్వశక్తివంతుడు కాబట్టి తను ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉంటారు. మనం దాన్ని అంగీకరించినట్లయితే సంతోషంగా ఉండగలుగుతామని ఆస్తికులు అంటూ ఉంటారు. లార్డ్స్ ప్రేయర్ న్యూ టెస్ట్మెంట్లో కూడా ఉంది. Thy will be done as in heaven and so on earth. అంటే భగవంతుడు తన ఇష్టానుసారంగా భూస్వర్గాల్ని తయారు చేశారని అంటారు. మనం అతని విల్ ప్రకారమే నడుచుకోవాలి, అతనికే సర్వస్వం అర్పించాలి. కానీ భగవంతుని విల్ ఏంటో బాబా ఇప్పుడు క్లియర్గా అర్థం చేయిస్తారు. శ్రీమతమే అతని విల్. మనం ఫాలో కావాల్సింది శ్రీమతాన్ని. శ్రీమతం అన్ని ఆధ్యాత్మిక నియమాల్ని బోధిస్తుంది. కానీ ప్రపంచం దృష్టిలో విల్ అనేది వేరు. ఏది ఎలా చేసినా అంతా ఆయన ఇష్టమే అని వారి అభిప్రాయం. రాత్రి పగలుకు ఉన్నంత తేడా ఉంది కదా. పదాలు ఒకటే, కానీ మనుషులు ఎలా అర్థం చేసుకున్నారో చూడండి. బాబా మనకు యథార్థ రహస్యాన్ని బోధిస్తారు. ఈ జ్ఞానమే మన జీవితాల్ని మార్చేసింది. కానీ దీన్ని అర్థం చేసుకోలేని వారి జీవితంలో ఎటువంటి మార్పు లేదు. ఎందుకంటే వారి భావనల పట్ల వారికే సంశయం ఉంది. ఒకవైపు భగవంతుణ్ణి సర్వశక్తివంతుడు, అత్యంత తెలివైన వారు, మంచి ఆర్గనైజరు, మేనేజరు, క్రియేటరు, డిజైనర్ అని చెబుతూనే, ఇంకోవైపు ఇన్ని చేస్తున్న భగవంతుడు ఎలా అశాంతి, కష్టాలు, దుఃఖాన్ని ఇస్తాడు? మరి ఆయనకు దయలేదా? కొందరు పుట్టుకతోనే ఎన్నో రోగాల్ని అనుభవిస్తున్నారు. కానీ బాబా చెప్తారు, ఇవన్నీ వారి వారి కర్మ ఫలాలు. గతంలో మనం చేసిన కర్మలు వాటి ఫలాన్ని తప్పక అనుభవించాల్సిందే. ఒకవేళ పాపం చేయలేదు అంటే శిక్ష అనుభవించే అవసరమే లేదు. మరి చిన్నపిల్లలు ఏ తప్పు చేశారు? వారు శిక్ష అనుభవించాల్సి వచ్చింది అంటే తప్పక గత జన్మల్లో వారు చేసిన కర్మల ఫలాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నారు.
ఎవరి కర్మకు వారే బాధ్యులు. ఇటువంటి వివరణను ఆస్తికులు ఇవ్వలేని కారణంగా కేవలం అంతా ఈశ్వరేచ్ఛ, దాన్ని అనుసారంగా మనం నడుచుకోవాలని చెబుతున్న కారణంగా నాస్తికులు ఆసరాగా చేసుకుని భగవంతునికి సంబంధించిన ప్రతి విషయాన్ని వ్యతిరేకిస్తూ భగవంతుడే లేరు, మీరే అంటారు ఒకవైపు అంతా ఈశ్వరేచ్ఛ, ఆయన దయామయుడు, జ్ఞానసాగరుడు, శాంతిసాగరుడు, ఆనందసాగరుడు, సర్వశక్తివంతుడని చెబుతూనే ఇంకోవైపు చిన్న పిల్లలకి ఇన్ని బాధలు, కష్టాలు, దుఃఖాన్ని ఇస్తున్నారు అంటే మీరు చెప్పేదానిలో రెండు భిన్నాభిప్రాయాలు కనిపిస్తున్నాయి. కనీసం ఒక డాక్టర్ కూడా తన వంతు ప్రయత్నం చేస్తారు. మానవ మాతృలం మనమే ఇంత ప్రయత్నం చేస్తుండగా భగవంతుడు ఏమి చేయకపోతే అటువంటి వాడు భగవంతుడు ఎలా అవుతారు? ఆయన్ని మేము అంగీకరించం. ఒకవేళ భగవంతుడు ఉన్నప్పటికీ ఆయనకు గుడ్ బై అని నాస్తికులు చెబుతూ ఉంటారు. ఇలా కేవలం వేదాంతాలు, ధర్మశాస్త్రాలలోని విలువల్ని ఆధారంగా భగవంతుడు ఉన్నారు అని వాదించే వారిని ఖచ్చితమైన వివరణ ఇవ్వలేని కారణంగా నాస్తికులు వ్యతిరేకిస్తూ భగవంతుని అస్తిత్వాన్ని తేలికగా తీసిపారేస్తూ ఉంటారు. తర్వాతి ప్రవచనంలో రకరకాల భక్తులు వారి భావనలు అనుసారంగా భగవంతుణ్ణి సత్యం శివం సుందరం సచ్చిదానంద స్వరూపం, పరమ పావనుడు, పరమ రక్షకుడు, త్రికాలదర్శి, కర్మల గుహ్యగతిదాత, ఇలా అనేక గుణాల్ని శక్తుల్ని ఆధారంగా చేసుకుంటూ భావనతో ఆయన్ని పూజించి ప్రార్థిస్తారు. ఎలా వేడుకుంటారో మనం తెలుసుకుందాం. ఓం శాంతి.